అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళ్ళిపోదామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు నాయన, సర్వశక్తిమంతుడు నాయన, మీకు వందనాలు. వాక్యమైన దేవా, వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండము ముప్పై మూడో అధ్యాయాన్ని ధ్యానించుకుందామండి. ఆదికాండం ముప్పై మూడో అధ్యాయము మొదటి వచనం. యాకోబు కన్నులెత్తి చూసినప్పుడు ఏశావును అతనితో నాలుగు వందల మంది మనుషులను వచ్చుచుండిరి. అప్పుడు అతడు తన పిల్లలను లేయా రాహేలున రాహేలులకును ఇద్దరు దాసీలకును పంచి అప్పగించెను. అతడు ముందర దాసీలను వారి పిల్లలను, వారి వెనుక లేయాను ఆమె పిల్లలను, ఆ వెనుక రాహేలును యోసేపును ఉంచి. ఇక్కడ మనం వాక్య భాగములో ఒకటి రెండు వచనాల్లో చూసినట్లయితే, యాకోబు కన్నులెత్తి చూసినప్పుడు ఏశావును అతనితో నాలుగు వందల మంది మనుషులను వచ్చుచుండటం చూసినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తున్నామండి. అయితే అప్పుడు తన పిల్లలను లేయా రాహేలులకును ఇద్దరు దాసీలకు పని పంచి అప్పగించినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. అతడు ముందర దాసీలను పంపిస్తున్నాడు, ఆ వెనుక వారి పిల్లలను పంపిస్తున్నాడు, ఆ వెనుక లేయాను పంపిస్తూ ఉన్నాడు, ఆ తర్వాత ఆమె పిల్లలను పంపిస్తున్నాడు, ఆ వెనుక రాహేలును యోసేపును ఉంచినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ఇలాగూ వెనుక ఒకరి వెనుక ఒకరిని పంపిస్తూ తాను ఎక్కువగా ప్రేమించిన వారిని క్షేమకరమైన మరి స్థానంలో ఉంచుతున్నట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఒకవేళ ఏశావు కానీ యుద్ధానికి నైనా ఏదైనా విషయమైనా చంపటానికి కానీ వచ్చుంటే ముందున్న వారిని ముందుగా చంపుతారన్న ఉద్దేశంతో ముందు వారిని పెట్టటము మనము వాక్య భాగంలో చూస్తున్నాం. చివరిలో తాను ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నాడో వారిని పెట్టినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. రాహేలును యోసేపును యాకోబు ఎక్కువగా ప్రేమించినట్లుగా ఈ వరుస క్రమాన్ని బట్టి మనము తెలుసుకొనవచ్చునండి. ఆదికాండము ఇరవై తొమ్మిది ముప్పైలో మనం చూస్తే ఆ విషయాలు మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉండటం అనేది చూడవచ్చండి. ఆదికాండము ఇరవై తొమ్మిది ముప్పైలో యాకోబు రాహేలును కూడెను, మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేండ్లు కొలువు చేసెను. రాహేలును అతడు యాకోబు ప్రేమించాడు గనుక ఏడేండ్లు కొలువు అతనికి తొందరగా అయిపోయినట్లుగా అనిపిస్తుంది. రాహేలు కొరకు మరి ఏడు సంవత్సరాలు కొలువు చేసినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. అందును బట్టి చివరిలో ఏం చేస్తున్నాడంటే రాహేలును యాకోబును ఉంచినట్లుగా, యోసేపును రాహేలును ఉంచినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తున్నాం. మూడో వచనంలో తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించే వరకు ఏడు మారులు నేలను సాగిలపడెను. చూడండి, ఏడు సార్లు మరి యాకోబు నేలను సాగిలపడినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. అంటే ఏశావు పట్ల అనుకోను ప్రదర్శిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. అంతేకాదండి, నమ్రత, సంపూర్ణమైన విధేయత అతడు చూపిస్తున్నట్లుగా యాకోబు ఇక్కడ కనపరుస్తూ ఉన్నాడు. నాలుగో వచనంలో అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన పరిగెత్తి అతనిని కౌగిలించుకుని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని వారిద్దరూ కన్నీరు విడిచిరి. చూడండి, ఇక్కడ మరి ఏశావు యాకోబు ఇద్దరూ కూడా ఒకరినొకరు కౌగిలించుకొని అతని మెడ మీద పడి అతని ముద్దు పెట్టుకున్నట్లుగా వారిద్దరూ కన్నీరు విడిచినట్లుగా వాక్య భాగంలో మనము చూస్తున్నాం. యాకో దేవుడు యాకోబులో పనిచేస్తున్న కాలంలో ఏశావులో కూడా పనిచేస్తున్నాడని ఇక్కడ వాక్యం ద్వారా మనము చూస్తున్నాం. అందును కాబట్టే ఆదికాండము ముప్పై రెండు పదకొండులో నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము, అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నానని దేవునితో చెప్పినప్పుడు దేవుడు భయపడకుము, నేను నీకు తోడై ఉన్నానని వాగ్దానం చేసిన దేవునిపై యాకోబు నమ్మకం ఉంచినట్లుగా మనము చూడవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే యాకోబు చేసిన ప్రార్థనకు దేవుడు ఇక్కడ జవాబిస్తున్నాడని మనం చూడవచ్చు. ఎందుకంటే మొట్టమొదటిసారి యాకోబు ప్రార్థించినట్లుగా వాక్య భాగంలో ముప్పై రెండో అధ్యాయంలో మనం చూసుకున్నాం. ఆ ప్రార్థన ఫలితము ముప్పై మూడో అధ్యాయంలో చూస్తున్నట్లుగా మనం గమనించగలం. రాజుల హృదయాలనైనా సరే ఆయన ఏం చేస్తాడండి, తనకిష్టం వచ్చినట్లు తిప్పగలడు అని వాక్యములో సామెతల్లో మనం చూడగలం. సామెతలు ఇరవై ఒకటి ఒకటిలో యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలెనున్నది, ఆయన తన వృత్తి తన చిత్తవృత్తి చొప్పున దాన్ని తెప్పును. దేవుడు ఏదైనా చేయగలడండి, ఎవరు హృదయాన్నైనా మార్చగలడు, శత్రువును సైతము మిత్రునిగా చేయగలడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇంకా మనం చూసినట్లయితే ఐదు ఆరు వచనాల్లో ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి వీరు నీకేమి కావాలనని అడిగినందుకు అతడు వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పాను.
ఆరో వచనంలో అప్పుడు ఆ దాసీలను వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి. ఏడవ వచనం, లేయాయు ఆమె పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి. ఆ తరువాత యోసేపును రాహేలును దగ్గరకు వచ్చి సాగిలపడిరి. ఏశావు నాకు ఎదురుగా వచ్చిన ఆ గుంపంతయు ఎందుకని అడుగుగా అతడు నా ప్రభు కటాక్షం నా మీద వచ్చుటికే అని చెప్పాను. అప్పుడు ఏశావు, సహోదరుడా, నాకు కావలసినంత ఉన్నది, నీది నీవే ఉంచుకోమని చెప్పాను. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఏశావు కన్నులెత్తి చూడటం అనేది జరిగింది. అప్పుడు ఆ స్త్రీలను పిల్లలను చూచి వీరు మీకేమవుతారు అని అడిగినప్పుడు అతడు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పాను. చూడండి, ఎంత విధేయత యాకోబు అన్న ఎడల చూపిస్తున్నాడో మనము వాక్య భాగంలో నేర్చుకొనవచ్చును. అంతేకాదండి, మొట్టమొదటిగా దాసీలు దాసీ పిల్లలు వచ్చి మ్రొక్కినట్లుగా సాగిలు పడినట్లుగా చూస్తున్నాం. మొట్టమొదటి గుంపులో దాసి దాసి పిల్లలు ఉన్నట్లుగా చూస్తున్నాం. రెండవ గుంపులో లేయాయు ఆమె పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి. ఆ తర్వాత యోసేపును రాహేలును దగ్గరకు వచ్చి సాగిలపడిరి. మూడవ గుంపులో యోసేపు రాహేలు ఉన్నట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. ఆ తర్వాత చూడండి, ఆ గుంపు అంతా ముందు మరి ఆ గుంపులు గుంపులుగా రెండు గుంపులుగా చేసి తనకున్న సంపద అన్ అన్నిటినీ కూడా పంపించినట్లుగా మనం చూసాం కదండి. ఆ గంప ఆ గుంపంతా కూడా ఎవరివి ఎందుకు అని అడిగినప్పుడు అక్కడ యాకోబు ఏశావుతో మాట్లాడుతున్న, నా ప్రభు కటాక్షం మీద కటాక్షము నా మీదకి వచ్చుటికే కదా వచ్చుటికే అని చెప్పాను. చూడండి, ఏశావుని మెప్పించాలని చూస్తున్నట్లుగా ఇక్కడ యాకోబు చూస్తూ ఉన్నాడు. అయితే దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు. మొట్టమొదటిగా దేవునికి ఈ యొక్క పని భారమును ఏశావు విషయం దేవునికి అప్పగించినట్లుగా యాకోబుని ముప్పై రెండో అధ్యాయంలో చూసాం. అందుని బట్టి దేవుడు సమస్తాన్ని ఏం చేయగలడంటే సాధ్యం చేయగలడు. కాబట్టి ఇప్పుడు మరి నీ సేవకునికి నీ సేవకుని మీద నీ కటాక్షం ఉండాలని చెప్పినప్పుడు అతడు ఏశావు అంటూ ఉన్నాడు, సహోదరుడా అని ఎంతో ప్రేమతో పిలిచినట్లుగా ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తున్నాం. నాకు కావాల్సినంత ఉంది, నీది నీవే ఉంచుకొనమని చెప్పటం ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. యాకోబు తన పట్ల చూపిన దానికంటే ఏశావే ఎక్కువ మరి అతని పట్ల దయ చూపి ఎక్కువ దయ చూపించినట్లుగా ఔదార్యం చూపించుచున్నవాడుగా కనబడుతూ ఉన్నాడు. ఆది కాండము ముప్పై మూడు ఇరవై మనం చూసినట్లయితే, ఆది కాండము ఇరవై ఏడో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో మనం చూసినట్లయితే, ఏశావు యాకోబు అని పేరు అతనికి సరిగానే చెల్లినది. అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చెను, నా జ్యేష్ఠత్వం తీసుకొనెను, ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావాల్సిన దీవెనను తీసుకొనెనని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయు మిగిల్చి ఉంచలేదా అని అడిగాను. చూసారా, వారి పేర్లు వారికి తగినట్లుగా పెట్టినట్లు ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. అందుని బట్టి మనం చూసినట్లయితే ఏసా యాకోబు కంటే ఏసావే ఎక్కువ దయ చూపించినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. పది, పదకొండు, పన్నెండు వచనాల్లో మనం చూసినట్లయితే, అప్పుడు యాకోబు అట్లు కాదు, నీ కటాక్షము నా మీద నున్న ఎడల చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకొనుము, దేవుని ముఖము చూసినట్లు నీ ముఖము చూసితిని, నీ కటాక్షము నా మీద వచ్చినది కదా. పదకొండవ వచనం, నేను నీ యొద్దకు తెచ్చిన కానుకను చిత్తగించి పుచ్చుకొనుము, దేవుడు నన్ను కరుణించెను మరియు నాకు కావలసినంత ఉన్నదని చెప్పి అతన్ని బలవంతము చేసెను గనుక అతడు దాన్ని పుచ్చుకొనెను. మనము వెళ్ళుదము, నేను నీకు ముందుగా సాగిపోదునని చెప్పగా, పదమూడవ వచనం, అతడు నా యొద్దనున్న పిల్లలు పసిపిల్లలనియు గొర్రెలు మేకలు పశువులు పాలిచ్చినవి అనియు నా ప్రభువుకు తెలియను, ఒక్క దినమే వాటిని ఒడిగా తోలిన ఎడల ఈ మందంతయు చచ్చును. పద్నాలుగు వచనం, నా ప్రభు దయచేసి తన దాసునికి ముందుగా వెళ్ళవలెను, నేను నా ప్రభువునద్దకు శేయూరునికి వచ్చే వరకు నా ముందరనున్న మందలు నడవగలిగిన కొలది ఈ పిల్లలు నడవగలిగిన కొలదిని వాటిని మెల్లగా నడిపించుకుని వచ్చేదనని అతనితో చెప్పెను. ఇక్కడ చూడండి, యాకోబు ఏమంటున్నాడంటే, నీ కటాక్షం నా మీద ఉంటే తప్పకుండా నేను ఇచ్చిన కానుకను తీసుకోవాలని ప్రోత్స మరి ఫోర్స్ చేస్తున్నట్లుగా చూస్తున్నా. అంతేకాదండి, దేవుని ముఖం చూసినట్లుగా నీ ముఖం చూశానని తన అన్నను తన అన్న యొక్క కటాక్షాన్ని పొందినట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. అప్పుడు ఏశావు అంటున్నాడు, మనము వెళదామున్నాడు, ముందుకు మనము వెళదాము, నేను నీకు ముందుగా సాగిపోతానని చెప్పినప్పుడు అతడు అంటున్నాడు, నా యొక్క పిల్లలు మరి పసిపిల్లలని, అంతేకాకుండా గొర్రెలు మేకలు పశువులు కూడా పాలిచ్చినవి కనుక వాటిని వడివడిగా నడిపిస్తే ఒక్క దినాన్నే మనము వడివడిగా వెళ్ళినట్లయితే అవి చచ్చిపోతాయని, కాబట్టి నేను మెల్లగా నీ వెనక వస్తానని, నువ్వు దయచేసి ముందుగా వెళ్ళమని యాకోబు ఏశావును కోరినట్లుగా వాక్య భాగంలో మనము చూస్తున్నాం. ఏశావు యొక్క యాకోబు యొక్క మనవి మరి ఏశావు విన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఏశావు ముందర వెళ్ళి వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత యాకోబు శేయూరు వచ్చే వరకు తన ముందర ఉన్న మందల్ని వాటిని కూడా నెమ్మదిగా మెల్లగా నడిపించుకొని వచ్చేదనని అతనితో చెప్పినట్లుగా అతడు రావటం మనం చూడవచ్చు. ఏశావు నివాస స్థలం శేయూరు. శేయూరుకు వెళ్ళే ఉద్దేశము యాకోబుకు ఏ కోసానా లేదని మనం చూడవచ్చు. ఈ శేయూరు అనగా ఎదోము అని అర్థం. అలాగూ ఈ భాగాన్ని బట్టి మనం అతనికి ఇంకా ఏశావు విషయంలో పూర్తి నెమ్మది కుదరలేదని మనము తెలుసుకొనవచ్చునండి. దీన్ని బట్టి ఇశ్రాయేలు ఒక్క రాత్రిలో తన యాకోబు స్వభావాన్ని వదిలించుకోలేదని కూడా మనకి వాక్యం ద్వారా తెలియపరుస్తుంది.
కాబట్టి పదిహేను, పదహారు, పదిహేడు వచనాల్లో అప్పుడు ఏశావు నీకు ఇష్టమైన ఎడల నా యొద్దనున్న ఈ జనులలో కొందరిని నీ యొద్ద విడిచిపెట్టదనని చెప్పగా అతడు అది ఎలా, నా ప్రభు కటాక్షము నా మీద ఉండనిమ్మనెను. ఆ పదహారు ఆ దినమున ఏశావు తన త్రోవను శేయీరునకు తిరిగిపోయెను. అప్పుడు యాకోబు సుక్కోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకొని తన పశువులకు పాకలు వేయించెను. అందుచేత ఆ చోటికి సుక్కోతు అని పేరు పెట్టబడెను. పద్దెనిమిదవ వచనం అట్లు యాకోబు పదనారాములో నుండి వచ్చిన తరువాత కనాను దేశములోనున్న షెకెమను ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసెను. మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగమును షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద నూరు వరహాలకు కొన్నట్లుగా కొని అని ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క విషయాన్ని అంతటిని కూడా మనం చూసినట్లయితే ఏశావు మీద పూర్తిగా నమ్మకం లేని యాకోబు ఏం చేస్తున్నాడంటే మరి తన మందను వాటిని కూడా మెల్లగా నడిపించి మరి తీసుకుని శేయూరుకు తిరిగిపోయాను. ఏశావు తను వచ్చిన మార్గాన్ని తిరిగి వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. యాకోబు ఏం చేస్తున్నాడంటే సుక్కోతు వరకు ప్రయాణం అయిపోయి అక్కడ తనకు ఒక ఇల్లు కట్టించుకోవటము, తర్వాత తన పశువులకు పాకలు వేయించటం అనేది జరిగినట్లుగా మనం చూస్తున్నాం. ఆ చోటికి సుక్కోతు అని పేరు పెట్టినట్లుగా కూడా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. యాకోబు పదన యాకోబు పదనారాములో నుండి వచ్చిన తర్వాత కానాన్ దేశంలోనూ ఉన్న షేకెమను ఊరికి సురక్షితంగా వచ్చి ఆ ఊరు ముందర తన గుడారాలు వేసుకుని అక్కడ నివసించినట్లుగా వాక్య భాగములో మనము చూస్తున్నాం. మరియు గుడారములు వేసిన పొలము యొక్క స్థలము ఎవరిది అని మనం చూస్తే షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద నూరు వరహాలకు కొన్న స్థలముగా దానిని మనము చూడవచ్చు. యోహాను సువార్త నాలుగు ఐదు వచనంలో యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుకారను ఒక ఊరికి వచ్చెను. చూడండి, ఏ ఊరంటండి అది? సుకారను ఒక ఊరు అని మనము చూస్తూ ఉన్నాం. అంతేకాదండి, ఇంకా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయంలో ఏడో అధ్యాయము పదో వచనములో షేకేములోని హమోరు కుమారుల యొద్ద అబ్రహాము వెల ఇచ్చి కొనిన సమాధిలో ఉంచబడిరి. ఇక్కడ మరి హమోరు కుమారుల యొద్ద వెల ఇచ్చి కొన్న సమాధిలో అబ్రహామును పెట్టిన స్థలముగా కూడా ఆ స్థలాన్ని మనము చూడవచ్చు. ఇంకా మనం చూస్తే యెహోషువ ఇరవై నాలుగు ముప్పై రెండులో ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షేకేములో అనగా యాకోబు నూరు వరహాలకు షేకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద కొనిన సేని భాగములో వారు పాతిపెట్టిరి. అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా ఉండెను. ఇక్కడ ఆ స్థలాన్ని గురించి విపులంగా రాయబడటం మనం చూస్తున్నాం. అదొక మైదానంగా, అది ఒక సమాధుల కొరకు కొన్న స్థలముగా కూడా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తూ ఉన్నాం. ఇరవయో వచనంలో అక్కడ ఒక బలిపీఠం కట్టించి దానికి ఎల్ ఎలోహేయి ఇశ్రాయేలు అని పేరు పెట్టాను. చూడండి, ఇక్కడ ఒక బలిపీఠం కట్టినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. అంతవరకు యాకోబు ఎక్కడా కూడా బలిపీఠం కట్టలేదు, కానీ దహన బలి అర్పించినట్లుగా చూసాం మొట్టమొదటిగా. తర్వాత మొట్టమొదటిగా ప్రార్థన చేసినట్లుగా చూసాము. ఈ యాకోబు జీవితంలో బలిపీఠం కట్టటము ఇది కూడా మొట్టమొదటిగానే మనము చూడవచ్చు. దానికి హెల్ హెలోహీయి ఇశ్రాయేలు అని పేరు పెట్టినట్లుగా చూస్తున్నాం. ఈ పేరుకు అర్థం దేవుడు ఇశ్రాయేలీల యొక్క దేవుడు అని అర్థం అన్నమాట. ఇప్పటిదాకా యాకోబు నా తండ్రి యొక్క దేవుడు, అబ్రహాము యొక్క దేవుడు అంటూ వస్తూ ఉన్న యాకోబు ఇప్పుడు నా దేవుడు అని యాకోబు ఒప్పుకుంటున్నట్లుగా మనము వాక్య భాగంలో చూడవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే మరి ముప్పై రెండవ ఆదికాండం ముప్పై రెండో అధ్యాయము తొమ్మిదవ వచనంలో, అప్పుడు యాకోబు నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదని నాతో చెప్పిన యెహోవా అని అక్కడ యాకోబు మాట్లాడటం చూసాము. ఇప్పుడు బలిపీఠం కట్టటము అనేది చూసి, బలిపీఠానికి ఒక పేరు కూడా పెట్టటం చూసి ఇక్కడ మనము యాకోబు యొక్క హృదయాన్ని మనము గమనించవచ్చు. ఒకటి నుంచి పదహారు వచనాల్లో మనం చూస్తే యాకోబు మరియు ఏశావుల మరి స్నేహపూర్వకమైన మరి సమావేశం జరిగినట్లుగా మనం వాక్య భాగంలో చూడవచ్చు. యాకోబు తన సమస్యల గురించి దేవుణ్ణి ప్రార్థించగా అతను మంచిగా భావించి తన ప్రయాణాన్ని కొనసాగించాడని మనము చూడవచ్చు. ఎవరైనా దేవుని విశ్వసిస్తే తప్పు జరుగుతుందని ఆందోళన చెందవలసిన అవసరం లేదని యాకోబు ద్వారా యాకోబు ద్వారా మనము తెలుసుకోవాలి. యాకోబు తన సహోదరుడు ఏశావుకు క్షమాపణ చెప్పాడని ఇక్కడ మనము వాక్యంలో చూసాం. చాలా గౌరవప్రదంగా ఏశావుకు క్షమాపణ చెప్పినట్లుగా యాకోబును చూస్తున్నాం. మరియు చాలా గౌరవప్రదంగా యాకోబు ఎడ ఏశావు ఎడల యాకోబు ఉన్నట్లుగా కూడా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. మరియు ప్రజలు త మన పట్ల తిరిగి దయచూపాలని మనం కోరుకుంటే మనం ఎలా ఉండాలంటే వినయముగా మరియు మంచిగా ఉండటం చాలా ముఖ్యమైన విషయంగా మనము యాకోబును బట్టి నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. ఏశావు యాకోబును క్షమించాడు మరియు వారు మళ్ళీ స్నేహితులైనట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తున్నాం. ఇది దేవుడు ప్రజల హృదయాలను ఎలా మార్చగలడో చూపిస్తుంది. ప్రార్థన ఎటువంటి సమస్యనైనా మార్చగలదని మనం వాక్యం యాకోబు ద్వారా తెలుసుకుంటున్నాం. యాకోబు తన కుటుంబం గురించి ఏశావుకు చెప్పి అతనికి బహుమతి ఇచ్చినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం.
ప్రజల నమ్మకాలు వారిని దయగా ఉదాహార ఉదారంగా మరి ఇవ్వటం కోసం ఇవ్వటం అనేది చాలా గొప్ప గుణముగా కూడా మనము చూడవచ్చు. అయితే యాకోబు తన సహోదరుడైన ఏశావుతో కలిసి వెళ్ళమని చెప్పినప్పుడు అతడు వద్దు అన్నాడు. మనలాంటి వాటిని నమ్మని వ్యక్తులతో చాలా సన్నిహితంగా ఉండటం మంచిది కాదని యాకోబు ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. మరియు మన నమ్మకాలకు విరుద్ధంగా పనులు చేయమని మనుషులను అడగవచ్చు. వారు మన నమ్మకాలను కూడా ఎగతాళి చేయవచ్చు. వారి మార్గాల్లో చిక్కుకోకుండా లేదా వారు మనతో కలత చెందకుండా మనం జాగ్రత్త పడాలని యాకోబు ద్వారా మనము నేర్చుకుంటున్నాం. మనం నమ్మిన దానికి వ్యతిరేకంగా వెళ్ళి మన ప్రాణాల మీదకి మన ప్రాణాలను ప్రమాదంలో పడవేయటం కంటే అన్నీ పోగొట్టుకోవటం మేలని వాక్య భాగము యాకోబు ద్వారా మనము నేర్చుకుంటున్నాం. యాకోబు తన కుటుంబాన్ని, జంతువులను ఎలా చక్కగా చూసుకున్నాడో గొర్రెల కాపరిలాగా యేసు ప్రభువారు మనల్ని కూడా మరి అంత చక్కగా చూసుకున్నట్లుగా మనము గమనించగలం. అలాగా మనము గుర్తించుకోవాలి. అతని గొర్రె పిల్లలను చూసుకునే విధానం మనం యెషయా నలభై పదకొండులో చూస్తే అక్కడ రాయబడి ఉంటుంది, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. యాకోబు చూడండి ఎలా చేశాడు. యేసు ప్రభువారు కూడా తన పిల్లల ఎడల యేసు ప్రభువారు అదే విధంగా చేసినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి మరి దేవుని యొక్క పిల్లలుగా మనం ఎలా ఉండాలో యాకోబులో నుంచి నేర్చుకోవలసిన విషయాలు మనము చూస్తూ ఉన్నాం. మరి బలిపీఠము కట్టకముందు, అంతేకాకుండా ప్రార్థన చేయకముందు యాకోబు జీవితం వేరు, కానీ ప్రార్థించి దహన బలి అర్పించినప్పుడు యాకోబు జీవితం మారిపోయినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే పదిహేడు నుంచి ఇరవై వచనాల్లో యాకోబు సుక్కోతు మరియు మరి షా మరి షాలేమునకు వచ్చినప్పుడు అతను ఒక బలిపీఠాన్ని నిర్మించాడు అని మనం వాక్య భాగంలో చదువుకున్నాం. యాకోబు తనకు జరిగిన అన్ని మంచి పనులకు దేవునికి చాలా కృతజ్ఞతతో ఉన్నాడని యాకోబును చూసి మనము నేర్చుకుంటున్నాం. అతను కేవలం ధన్యవాదాలు అని చెప్పటం లేదు, కానీ దేవుని గౌరవించి దేవుని పనులు చేయటం ద్వారా దేవుణ్ణి ఆరాధించటం అనేది మనము ఇక్కడ చూస్తున్నాం. అతను తన ఇంటిలో దేవుని ఆరాధించటానికి ఒక ప్రత్యేక స్థలాన్ని చే మరి ఏర్పరిచినట్లుగా మనం చూస్తున్నాం. మరియు అతను దానిని హెల్ హెలోహే హేయి ఇస్రాయేల్ అని పేరు పెట్టినట్లుగా కూడా వాక్య భాగంలో మనం చూస్తున్నాం. దేవుడు ఇశ్రాయేలీల దేవుడని పేరు పెట్టి దానికి మరి ఎల్ హెలోహే హేయి అని ఇశ్రాయేలు అని పేరునకు దేవుడు ఇశ్రాయేలు దేవుడు అని పేరు పెట్టడం మనము అది అర్థం వచ్చేటట్లుగా పేరు పెట్టినట్లు యాకోబుని చూస్తున్నాం. దేవుడు తనకు చాలా మంచి అందరికంటే ముఖ్యమైన వాడని యాకోబు నమ్మినట్లుగా యాకోబు దేవుని ప్రత్యేకమైన వాడిగా గుర్తించినట్లు మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఈ స్థలాన్ని దేవునికి అంకితం చేయటం ద్వారా అతను దాన్ని చూపించాలనుకున్నాడు. నేటికి మనం యాకోబులా దేవుని స్తుతించవచ్చు మరియు ప్రేమించగలము మరియు దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉన్నాడని తెలుసుకుని సంతోషించగలము. యాకోబులో మంచి లక్షణాలను మనం చూసుకున్నాము. మనము కూడా అటువంటి లక్షణాలు కలిగి దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని ప్రత్యేక రీతిలో దేవునికి మన క్రియల ద్వారా దేవుని మహిమపరచాలని యాకోబు తన యొక్క నడవడిక ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. యాకోబు మోసగాడు, మోసగింపబడ్డాడు, మోసగించాడు. అయినప్పటికీ ప్రభా మిమ్మల్ని కలిగి ఉన్నాడు కాబట్టి నాయన మీ యందు భయము భక్తి కలిగి ప్రభా నాయన మీ కొరకు దహన బలులు అర్పించాడు, బలిపీఠం కట్టాడు, ప్రార్థించాడు. మా తండ్రి నాయన తన జీవితాన్ని మార్చుకున్నాడు. తన జీవితంలో ముఖ్యమైన నాయన ప్రభా ముఖ్యమైన వారిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ఎంతో ముఖ్యమైనదని యాకోబు ద్వారా మేము నేర్చుకున్నాం కనుక మేము కూడా అటు రీతిగా ఉండటానికి మీ సహాయం అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్.